నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవమని యేసుక్రీస్తు పలికాడు పలుకు. మనం మరణించిన తర్వాత ఏ మనిషి అయినా నరకానికి వెళ్లకుండా తప్పించుకోవాలంటే యేసుక్రీస్తు ప్రభువు రక్తం ఒకటే ఆధారం. ఆ రక్తం వల్లే ప్రతి మనిషి నీతిమంతుడిగా తీర్చబడి నిత్య జీవానికి వారసుడు అవుతాడని బైబిల్ చెప్తుంది. మతంగా ప్రకటించకండి. చాలా మంది బైబిల్ని మతం చేసేసారు. చర్చికి వెళ్ళే వాళ్ళు కూడా మందు తాగుతున్నారు తెలుసా? చర్చికి వెళ్తూ మందు తాగుతారు, బూతులు ఆడతారు. చర్చికి వెళ్ళి ఆడవాళ్ళు చూసారు మీరు, చాలా మంది బూతులు ఆడతారు. చర్చిలో చాలా భక్తిగా ఉంటారు, ఇంటికి వచ్చాక మళ్ళీ మామూలు బతికే. అందుకే మన ఇంటి పక్కన ఉన్న వాళ్ళు యేసుప్రభు నమ్ముకున్నా ఇంటికి ఎదురున్న వాళ్ళు యేసుప్రభు నమ్మరు. ఎందుకంటే ఇప్పుడు చర్చికి వెళ్తుంది, మారు మనసు లేదు. ఆ గతంలో ఎలా ఉందో ఇప్పుడు కూడా అలాగే ఉందని ఈ రోజు వాళ్ళని చూసి మతంగా మార్చేశారు గ్రంథాన్ని. అయినా గ్రంథం మరి పరిశుద్ధమైనదే కానీ అపరిశుద్ధమైనది కాదు. చాలా మంది చర్చికి వెళ్ళే వాళ్ళు బొట్లు మానేస్తారు. ఇలా చర్చికి వెళ్ళే ముందు ఏం చేస్తారంటే, అక్కడ చిన్న తలుపు ఉంటుంది. చర్చి లోపలికి వెళ్ళే ముందు ఈ బొట్టు తీసి ఆ తలుపు అంటిస్తారు. ఆ గంట చర్చిలో కూర్చొని మళ్ళా వచ్చింది ఆ బొట్టు పెట్టుకుంటారు. అంటే వేషధారణ భక్తి అనమాట ఈ రోజుల్లో చాలా మంది. నేను అందరినీ అనడం లేదు, ఇలా చేసేవాళ్ళు చాలా మంది ఉన్నారు. అందుకే ఎవరు సువార్త ప్రకటిస్తే మా ఇంటికి రావద్దు, మీరు సువార్త చెప్పొద్దు అన్నారు తప్ప, సార్ మీరు రండి, రేలంగి నుంచి వచ్చారా, కష్టపడి ఎండలో తిరుగుతున్నారా, సువార్త చెప్తున్నారు రండి అని ఎవరు అంటలా. మా ఊరు ఎందుకు వచ్చే సువార్త అని అడుగుతున్నారంటే, ఇంతకు ముందు చర్చికి వెళ్ళి బతికే జీవితాలు బాగోలేదు. మేము అటువంటి వారం కాదు. డబ్బుల కోసము ఏదో ఇస్తారని చెప్పట్లా. బైబిల్ ఏం చెప్తుందంటే, సకల జనులకు నా రాజ్య సువార్త ప్రకటించండి, అనేకులు రక్షించండి, నిత్య జీవానికి వారసులు చేయండి. ఎందుకంటే ప్రపంచం అంత్యకాలంలో ఉంది, చివరి దినంలో ఉంది. కొందరినైనా అగ్ని నుంచి రక్షించినట్టుగా రక్షించండి అన్నారు. ఏమన్నా ఈ సమయాన్ని ఎంత ఉడుగ్గా ఉంది, ఇంటికాడ కూర్చోలేమని చెప్పండి. కూర్చోగలం కదా, అందరికి పనులు ఉన్నాయి, చాలా పనులు ఉన్నాయి. ఆ పనులు పక్కనెట్టి ఈ గమలపాడు అనే గ్రామం ఎందుకు వచ్చాం? కొందరినైనా అగ్నిలోంచి రక్షించడానికి వచ్చాం. అది మేము కాదు, దేవుడే పంపించాడు ఈ గ్రామం ఈరోజు. కనుక మీరు అన్యథా భావించక యేసుక్రీస్తు ప్రభువునందు విశ్వాసం ఉంచండి, నిత్య జీవానికి వారసులు కండి. మా సహోదరులు కరపత్రాలు పంచుతున్నారు, చదవండి, చింపకండి, చదవండి. చదివిన తర్వాత మీ నిర్ణయం తీసుకోండి. కనుక యేసుక్రీస్తు ప్రభు నామంలో గమలపాడు గ్రామం అంతా నిత్య జీవానికి వారసులు కావాలని ప్రార్థిస్తున్నాను. ఆమేన్. మా సహోదరులు ఇచ్చిన కరపత్రం చదవండి. చదివి అందులో మీ నిర్ణయం తీసుకోండి. నేను యేసు ప్రభుని ఎందుకు నమ్మాలో తెలియాలంటే ఆ కరపత్రం ఒకసారి చదవండి. కరపత్రమే కాదు, బైబిల్ కూడా ఒకసారి చదవండి. బైబిల్లో ఏముంది? మతమా? మతం అయితే మనుషుల మధ్యన అడ్డుగోడలు కడుతుంది, మారణహోమం చేయిస్తుంది. అదే మార్గం అయితే ప్రేమను పెంచుతుంది, పగను చల్లారుస్తుంది, కోపాన్ని దహించి వేస్తుంది, మనుషుల మధ్యన ప్రేమను పెంచుతుంది. ప్రేమ అటువంటి కావాలంటే రేలంగి గ్రామంలో క్రీస్తు కృపా సంఘం అని మా సంఘం ఉంది. మీకు ఇచ్చిన కరపత్రంలో ఫోన్ నెంబర్లు ఉన్నాయి, మా సహోదరుల ఫోన్ నెంబర్లు ఉన్నాయి. ఆ ఫోన్ చేసి మరిన్ని విషయాలు దేవుని గురించిన సంగతులు కావాలంటే ఫోన్ చేసి కనుక్కోండి. ఈ గమ్మలపాడు గ్రామం అంతా దేవునిలోకి రావాలని, శాంతి సమాధానం కలగాలని యేసు క్రీస్తు ప్రభు నామంలో ప్రార్థిస్తున్నాం. ఆమేన్.